Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. దిటవు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో మన మానసిక దిటవును గూర్చి ఆలోచించుకుంటూ ఉంటే. నాకెంతో అనుభవం ఉంది. ఏ సందర్భం రాని ఏ ఏ అన్న ఏమన్నా కానీ చెల్లింపనే లేదు. ఎన్నెన్ని సంఘటనల్ని ఈ జీవితంలో చూచానో, ఎన్నెన్ని అనుభవాలు పొందానో, ఈ రోజుల ఆ రోజులన్నీ ఎలా గడిపానో ఇదొక లెక్క అంటూ ఏమో పెద్ద అనుభవనీయురాలంగా అనేస్తాం. జీవితమంతా మనకున్న దిటవుతోనే ప్రతి సమయంలోనూ వచ్చిన కష్టాలన్నీ ఎదుర్కొన్నట్లే తలుస్తాం. కానీ ఏ చెట్టైనా పెనుగాలుల తాకిడికి ఊగిపోకుండా ఆగదు. అలాగే పెనుగాలుల వంటి బాధలకు తలక్రిందులైపోకుండా, కంగారు పడకుండా, నలుమూలలు దిక్కు శూన్యమైన శూన్యమై దిక్కు కానని స్థితి రాకుండా ఉండలేము. గొప్ప మానసిక దృఢత్వం కల వ్యక్తి కూడా చలించిపోవలసిందే. అయితే ఒక విషయం, పెనుగాలికి పెద్ద చెట్టు ఊగిపోతాయి, పెళ్ళగిలిపోతాయి. కానీ చిన్న చిన్న గడ్డి మొక్కలు మాత్రం ఏమీ దెబ్బతినవు. అలాగే ఏ వ్యక్తి తాను స్వయంగా గొప్ప దిటవు గలవాడినని విర్రవీగక నూటికి నూరు పాళ్ళు దైవంపై ఆధారపడతాడో ఆ వ్యక్తి ఎటువంటి బాధకి కూడా దెబ్బతినరు. శ్రీ హరప్రభుని ఆంతరింగ భక్తుడు శ్రీ నాగానందుడు ఎంతటి నిరహంకారో, ఎంతగా హరప్రభునిపై ఆధారపడ్డాడో, ఎలా ప్రభుని రక్షణను అనుభవిస్తూ ఆనందంగా జీవించాడో ఆయనే స్వయంగా రచించిన అమార్ అమార దేవత అనే గ్రంథంలో ఇలా రాసి ఉంది. మా సంసారంలో విపత్తులు, ఆపదలు, పేదరికం ఎంత ఎక్కువవుతాయో అంతగానే ప్రభు నీ మంగళమైన రెండు చేతులను వేలాడి వేలాది చేతులుగా వ్యాప్తం చేసి మమ్మల్ని ఆశ్చర్యకరంగా ఉద్ధరిస్తున్నావని అర్థం చేసుకోగలను. ధన్యం నీ మహిమ, ధన్యం నీ కౌశలం. చూడండి, ఆ మహానుభావుడు అంతటి నిరహంకారి కావటం వల్లనే ప్రభుని ఉద్ధరణను కనిపెట్టగలిగాడు. భగవానుని దయ, రక్షణ సర్వత్రా ఉంది. కానీ మనకు ఆ స్ఫురణ, ఆ ధ్యాస ఉన్నంత వరకు మనకి లోటు ఉండదు, ఆనందమే. ఆ స్ఫురణయే లేకపోతే విపత్తే.
తయాస్ మహాత్ముడు తన శిష్యునితో అడవిలో పోతున్నాడు. అంతలో నమాజ్ చేసుకునే సమయమైంది. ఒక్కడే ఒక దుప్పటి పరిచి ఇద్దరూ నమాజ్ చదవటానికి నిలబడ్డారు. అంతలో ఎక్కడి నుంచో సింహం గర్జన వినపడింది. శివుడికి ప్రాణ శిష్యుడికి ప్రాణాలు ఎగిరిపోయాయి. తక్షణమే అతడు పారిపోయి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అక్కడున్న గజగజ వణుకుతున్నాడు. సింహం రానే వచ్చింది. ఖయాస్ని వైపు చూడలేదు, వెళ్ళిపోయింది. ఖయాస్ మౌనంగా నమాజ్ చేసుకోవటంలో లీనమై ఉన్నాడు. సింహాన్ని ఆయన చూడలేదు. సింహం వెళ్ళిపోగానే శిష్యుడు చెట్టు నుండి దిగాడు. తాను కూడా నమాజును పూర్తి చేశాడు. ఇద్దరూ నడక సాగించారు. ఉన్నట్లుండి ఒక దోమ ఖయాస్ ముఖం మీద వాలి కుట్టింది. ఖయాస్ కేక చిన్నగా పెట్టాడు. శిష్యుడికి ఆశ్చర్యమైంది. మహాత్మా, సింహం పక్క నుంచి వెళ్ళిపోయినా మీ వైపు ఆ వైపు మీ చూపు ఆ వైపు లేదు. ఇప్పుడు చిన్న దోమ కుట్టినందుకు కేక పెడుతున్నారేమిటి అన్నాడు. నాయన, ఆ సమయంలో నేను భగవంతునితో ఉన్నాను, ఇప్పుడు ఒక మనిషితో అంటే నీతో ఉన్నాను అన్నాడా మహాత్ముడు. నిజం కూడా అంతే. మనం చుట్టూ ఉన్న మన చుట్టూ ఉన్న సంసారాన్ని తోడు చేసుకొని బ్రతుకుతూ ఉంటే మనకన్నీ బాధలే. భగవానుని అనుక్షణం స్మరణలో ఉంచుకుని ఆయనలోనే మనసును నిలపగలిగితే ఏ బాధ తెలియదు. మహాత్ముడు నమాజులో లీనమైనాడు. సింహం దరికి వచ్చినా తన పక్క నుండి వెళ్ళిపోయినా బాధ తెలియలేదు. అటు భగ అటు భగవానుడు సింహం బారి నుండి రక్షించాడు. భగవానుని రక్షణ ఉండనే ఉంది. కానీ మనం ఆ భగవానుని రక్షణను అనుభవిస్తూ కూడా లభోదిభోమని ఏడుస్తున్నాం. కారణమేమంటే ప్రభునిపై సంపూర్ణంగా ఆధారపడటంలో లోపం కావటం వల్లనే. ఎందువల్ల మనకి లోపం వస్తుంది? ఏమీ లేదు. మన మీద, మన చుట్టూ ఉన్న వారి మీద దృష్టిని నిలిపినంతగా ఆ భగవానుని మీద నిలపటం లేదు. అదే కారణం. మరి మన ప్రభువుకి అంతా తెలుసు, మన తాహతు తెలుసు, మన మన స్థైర్యం మనస్థైర్యం తెలుసు. అందుకే రాత్రింబవళ్ళు నామం చేయమన్నాడు. మనసు నిలిపి నామం చేయగలిగినా లేకపోయినా అహర్నిశలు నామం చేయమన్నాడు. అలా చేస్తుంటే మన మనస్సులు ఏ మాత్రంగానైనా ప్రభు ధ్యాసని నిలుపుకుంటాయని. అలాగే అభ్యాసం చేస్తూ నామసాధనని తీవ్రం చేస్తుంటే ప్రభువు మనని విడవకుండా పట్టి ఉన్నాడు అని, మనల్ని అంటి ఉన్నాడని అర్థమవుతుంది.
కన్నులు మూసుకుంటే ఎదుట వెలుగు ఉన్నా చీకటే మిగులుతుంది మన కళ్ళకు. ఏ కొద్దిగా కళ్ళు తెరిచినా ఎదుటి ప్రకాశం కనపడుతుంది. అలాగే అనవరతం ప్రభు ధ్యాసలో జీవితాలు గడుపుతున్నామా, మనని ప్రభు ఎలా పట్టుకుని కడుపు కాపాడుతూ జీవిత బాటలో నడుపుతున్నాడో అర్థమవుతుంది. ఈ స్ఫురణని మనలో బాగా నిలిపేటందుకే మన సర్వభారాలను తానై మోస్తున్నాడు. అదే అమారా అమార్ దేవత అనే గ్రంథంలో ఇలా వ్రాసి ఉంది. ప్రభు, నీవు ఈ దుష్ట స్వభావాలను ఏ విధంగా వశపరుచుకున్నావో, నిన్ను మరచి దారి తప్పిన వారిని సైతం దయతలచి వారి మనఃప్రాణాలని కా లాక్కున్నావు. ప్రభు, మేము ఆ మాట ఈ మాటలను ఎప్పుడెప్పుడు ఆలోచిస్తున్నా మాకు అంతు చిక్కటం లేదు. అందుకే చెప్పావు బాబా, నేనెవరిని ఎలా పట్టుకున్నానో వారు అలాగే నన్నంటి ఉన్నారు అని. ఇప్పుడు ఆలోచిద్దాం. మనం గట్టి పరకలల్లా నిర నిరహంకారులమై నా ప్రభువు నాతో ఉన్నాడు అని అనుకుంటూ కొండంత బలంతో నిత్యం జీవిస్తూ అహర్నిశలు నామం చేసుకుంటూ ఉంటే మనకున్న మానసిక దిటవు అసాధారణమవుతుంది. ఆ దిటవుతోటే మనం ఆనందంగా జీవించాలి. ఒక దిట్టమైన వ్యక్తియే మన ప్రక్కన ఉంటే మనకెంతో ధైర్యము, బలం వస్తుంది. మరి సృష్టికర్త విశ్వనాథుడు మన సర్వస్వమై మన జీవితేశ్వరుడే అయితే మన ధైర్యానికి, మన మానసిక ధైర్య స్థైర్యానికి అంతుండదు. తల్లి ఒడిలో పసిబిడ్డకెంత హాయి ఉంటుందో అంత హాయి మనకి ఉంటుంది. ఇంకా మనకి కావాల్సింది ఏమిటి? మనం ఎంతగా ఆ ప్రభువుపై ఆధారపడతామో అంతగా ఆయన రక్షణ మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇందువల్లనే అనుకోవచ్చును, మహాత్ములు గొప్ప స్థిరత్వంతో ఆనందంగా ఉండగలుగుతున్నారు. వారిలో పరమశాంతి నిలకడగా ఉంటుంది. అలాగే మనము ప్రభువుని స్మరిస్తూ ప్రభు రక్షణని అనుభవిస్తూ జీవిద్దాం. మన చంటి మనం చంటి బిడ్డలలా తయారై ప్రభువుని చూచుకుంటూ బ్రతుకుదాం. అదే రీతిలో చివరి శ్వాసను విడుద్దాం. జై శ్రీ కుసుమహరనాథ్ की జై.